Hello hello అందరికీ. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏం చెప్పాలంటే నేను ఒక చిన్న విషయం చెప్పాలి. అది ఏంటంటే ఏముంటదంటావు? Advance happy Diwali ఇదే ఉంటుందంటావా? ఏమనుకుని ఉంటున్నావో కామెంట్ చేయి, దాని గురించి కూడా తెలుసుకుందాం. సో ఇవాళ మనం ఒక చిన్న ఇంట్రెస్టింగ్గా మాట్లాడుకుందాం. ఏం మాట్లాడుకుందాం అంటే దానికి తగ్గట్టు సో వీకెండ్ ప్లాన్స్ అండ్ నేను చేయాల్సిన ప్లాన్స్ ఏమైనా ఉన్నాయా దాని గురించి కూడా మనం మాట్లాడుకుందాం ఇవాళ. అసలు ఫస్ట్ మీరందరూ ఒక సిటీ బయట ఉండి ఉంటారు, హైదరాబాద్లో లేదా వైజాగ్లో ఎక్కడో చోట ఉండి ఉంటారు. కొంతమంది ఊరికొచ్చే టైం ఉంటుంది. అంటే ఒక సిటీ నుంచి ఇంకో సిటీకి మీరందరూ జాబ్ కోసం ట్రాన్స్ఫర్ అవుతూ ఉంటారు. అంతా నార్మల్ విషయం, అదంతా తెలిసిందే. సో మండే మనకి ఫెస్టివల్ ఉంది. ఆ ఫెస్టివల్కి నువ్వు జర్నీ చేస్తూ ఇప్పుడు ట్రావెల్ చేస్తూ ఉండొచ్చు నాకు తెలిసి. ఈ వీడియో నువ్వు ఇప్పుడు కూడా చూసుండవు, మహా అయితే రేపు మార్నింగ్ చూస్తావు నీ కాడికి వస్తే. అంటే నేను ఇప్పుడు ఇవాళ సాటర్డే కాబట్టి నేను ఒక నైన్ థర్టీకి ఈ వీడియో రికార్డ్ చేస్తున్నా. టుమారో మార్నింగ్కి నీకు ఆ వీడియో వస్తుంది. సో నువ్వు కూడా చూడాలనుకుంటే చూడు, నచ్చిన తర్వాత లైక్ కొట్టు, ఆ నచ్చిన తర్వాత సబ్స్క్రైబ్ కొట్టు. నీకు చెప్పాల్సిన విషయం ఏంటంటే అసలు ఇవాళ వీకెండ్. వీకెండ్ అంటే ఎలా ఉన్నది, మంచిగా చిల్ అవ్వాలి, లేదా ఆ షాపింగ్ గీపింగ్ వెళ్ళాలి, ఫ్రెండ్ ఫ్రెండ్స్ని కలవాలి. నేను అట్టా ఉన్నాను తెలుసా, ఇదిగో ఈ కెమెరా ముందు పెట్టుకొని ఆ వీడియో రికార్డ్ చేస్తున్నా ఇప్పుడు ఈ టైంలో. సో అది గాక ఫెస్టివల్కి మీకు అందరికీ లీవ్స్ వచ్చుంటే మనకి ఆ స్వీట్ బాక్స్లో ఏదో వచ్చుంటాయి నీకు. ఆ కొంతమందికి బోనస్ కూడా పడతాయిలే, ఆ మనకు పడవ ఇంకో సైట్ వాళ్ళకి పడవంగా అది వేరే విషయం. బోనస్ అంటే కొంతమందికి పడతాయి, మహా అయితే ఒక హై రేజ్ కంపెనీస్ ఉన్న వాటికైతే పడవచ్చు. సో ఇక్కడ మ్యాటర్ ఏంటంటే ఏమనుకుంటున్నారు మీరు, కామెంట్ చేయి, అది కూడా మాట్లాడుకుందాం. నేను యాక్చువల్లీ ఒక లీవ్ అడిగా టుమారోకి, అంటే ఆదివారం సండే కదా, రో ఆస్ట్రేలియాకి అండ్ ఇండియాకి మ్యాచ్ ఉంది, రోకా వస్తున్నారు చూడొచ్చులే అని చెప్పి నేను ఒక లీవ్ అడిగా. కాకపోతే వాళ్ళు యాక్సెప్ట్ చేయలే.
మండే సెలవిస్తున్నాను అని చెప్పి సండే రేపు మార్నింగ్ నువ్వు సైట్కి రావాలి అని చెప్పి చెప్పారు. సరేలే, మూడంతా అప్సెట్ అయిపోయింది. ఇంకా ఏం చేస్తాం, తప్పదులే రావాలి అనుకున్నా, వెళ్ళాలి తప్పదు అని అనుకుంటున్నా, వెళ్తాను. అది కూడా తప్పదులే వెళ్ళాలి, మనమే ఉన్నాం కాబట్టి. ఇంకో విషయం ఏంటంటే రేపు వెదర్ ఎలా ఉంటుందో తెలియదు. ఇక్కడ ఆల్రెడీ థండర్ స్టోమ్స్ అయ్యని చెప్పి వెదర్ రిపోర్ట్ మనకి నోటిఫికేషన్ ఇస్తుంది. సిచ్యువేషన్ ఎలా ఉంటుందో తెలియదు, సన్ను మామ ఎలా రియాక్షన్ అవుతాడో తెలియదు. ఒకవేళ రియాక్షన్ అయ్యాడంటే మటాష్ బొగ్గు పాలు అవడం. సరేలే బొగ్గు పాలు అవుదాం తప్పదు, వెళ్తా. లేదు వర్షం పడిందా అనుకో, గొడుగు పట్టుకొని దాని కింద అటు ఇటు తిరుగుతూ ఉండాలి. తడిచామంటే బట్టలు డ్రెస్ అంతా బొగ్గు పాలు, అది కూడా బొగ్గు పాలే, మొత్తం బొగ్గు పాలే అనుకో. మ్యాచ్ అయినా చూడొచ్చు, ఎంజాయ్ చేద్దాం అనుకుంటే ఆ సన్నులో చూసామంటే ఫోను హీట్ ఎక్కుతుంది. ఆ రెయిన్లో చూద్దామన్నా ఫోను వాటర్కి తడిసిపోద్ది. లీవ్ పెడదామన్నా లీవ్ ఇవ్వాల. నేను ఎట్టాగో ఎంజాయ్ చేయలేకపోతున్నా, నువ్వు కూడా ఎంజాయ్ చేయట్లేదా అయితే కామెంట్ చేయి. చేస్తున్నట్లయితే సంతోషం. అలాగే ఇంకో విషయం, సండే ఏమన్నా షాపింగ్ ప్లాన్ చేస్తున్నావా? ప్లాన్ చేస్తున్నట్లయితే అది కూడా కామెంట్ చేయి. మండే ఫెస్టివల్ పెట్టుకొని ఎవరైనా మండే షాపింగ్కి వెళ్తారా? పిల్లలు కొంతమంది చాలా మంది ఉంటారు, నువ్వు కూడా ఉంటావు. వీడియో నీ వరకు రీచ్ అయితే. నేనైతే ఆల్రెడీ చేసేసాను అనుకో, అది వేరే విషయం. ఇంకా రేపు మార్నింగ్ అయితే నాకు వర్షం ఏమీ లేకపోయినా, ఫోన్ ఎక్కకపోయినా రోకో మ్యాచ్ చూసి చిల్ అవుతా బాసు నేనైతే ఖచ్చితంగా. నువ్వు కూడా చిల్ అయిపో ఇంట్లో ఉండి. నువ్వు కూడా ఒక ఊరు నుంచి జాబ్ నుంచి నువ్వు ఇంటికి వస్తున్నట్లయితే, ఫెస్టివల్కి హాలిడేస్ తీసుకుని వస్తున్నట్లయితే ఎంజాయ్ చేయి, నో ప్రాబ్లం. దాంట్లో ఎలాంటి మొహమాటం పడకూడదు బాసు. నువ్వు తినాలనుకుంటే తినేయాలి, ఏడవాలంటే ఏడ్చేవాలి, ఎంజాయ్ చేయాలంటే ఎమ్మటే చేసేవాలి. దాని గురించి ఆలోచించావంటే నీ టైం వేస్ట్, మొత్తం ఖలాస్ అయిపోద్ది. సో నీకు ఏమన్నా చెప్పాలని ఉంది చెప్తా, అది కూడా మర్చిపోయాను. ఏమన్నా కామెంట్లో పెట్టి గుర్తు చేయొచ్చుగా.
ఇంకా ఎలా ఉండబోతుంది సండే ఏమన్నా తెలిస్తే నువ్వు కామెంట్ చేయి. నాకు ఎంటర్టైన్ చేయాలని ఉంటుంది మినిమం, సారీ మిమ్మల్ని. అంటే అప్పుడప్పుడు పదాలు మిస్ అవుతూ ఉంటాయి. నీకెప్పుడు మిస్ అవ్వలేదా? అయ్యే ఉంటాయిలే. నువ్వు ఎప్పుడైనా సెమినార్ చెప్పుకుంటే అర్థమై ఉంటుంది. ట్రై చేయి, సెమినార్ చెప్పడం ట్రై చేయి. రేపు ఎప్పుడైనా నువ్వు ఒక కంటెంట్ క్రియేట్ స్టార్ట్ చేయాలన్నా నీకు ఒక కాన్ఫిడెన్స్ అనేది బిల్డ్ అవుతూ ఉంటుంది. అది వేరే విషయం. సో నేను చెప్పాల్సింది ఏమన్నా ఉంది అంటే ఏం లేదు, జస్ట్ మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికి నేనైతే ఈ వీడియో చేశా. అలాగే నువ్వు ఎంజాయ్ చేయడానికి ఈ వీడియో నేనైతే చేశా. అది ఇవాళ నేను సాటర్డే కాబట్టి సాటర్డే నేను రికార్డ్ చేశా. ఆ ఎడిటింగ్, ఆ థంబ్నెయిల్ అవి మొత్తం చేసిన తర్వాత టుమారో సండే మార్నింగ్కి నీకు వీడియో విజిబిలిటీ ఉంటుంది. అంటే మనకి అంటే టైం పడుతుంది అనుకో, అది ఎడిటింగ్కి కొంచెం టైం తీసుకోవాలి నేను. మరి నెక్స్ట్ వీడియోకి కలుద్దాం మనం. రేపు టుమారో కుదరదు, టుమారో ఈ వీడియో నువ్వు చూస్తావు కాబట్టి మండే ఫెస్టివల్కి కలుద్దాం. వీడియో నీకు రీచ్ అయితే నేను దీంట్లో ఎలాంటి లైక్ అండ్ సబ్స్క్రైబ్ అడగలేదు. నీకు నచ్చితే నువ్వు లైక్ చేసుకో, అలాగే సబ్స్క్రైబ్ చేసుకో, దాని పక్కనే ఉన్న గంట బటన్ నొక్కి పెట్టుకో. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు నేను నీకు చెప్పాల్సింది సీ you.